మాచ్కండ్ నదిని ఇంకేమని పిలుస్తారు? మత్స్యకొండల నది. మాచ్కండ్ నది ఎక్కడ జన్మిస్తుంది? విశాఖపట్నం జిల్లాలో మాడుగ కనుమల్లో. మాచ్కండ్ నది ఎటువైపు ప్రవహిస్తుంది? మొదట ఉత్తర దిశగా, ఆ తర్వాత తూర్పు దిశగా. మాచ్కండ్ నదిపై ప్రసిద్ధ జలపాతం ఏది? దుదుమా జలపాతం. స్వర్ణముఖి నది. స్వర్ణముఖి నది ఎక్కడ పుడుతుంది? తిరుపతి జిల్లాలో చంద్రగిరి గుట్టల్లో. స్వర్ణముఖి నది ఎక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది? తిరుపతి అందాలమాల సమీపంలో. స్వర్ణముఖి నదిని ఇంకేమని పిలుస్తారు? మేఘలేరు. స్వర్ణముఖి నదీ తీరాన ఉన్న ప్రసిద్ధ ఆలయం ఏది? శ్రీకాళహస్తీశ్వర దేవాలయం. వేదావతి నది. వేదావతి నది ఎక్కడ పుడుతుంది? కర్ణాటక రాష్ట్రంలో. వేదావతి నది ఎక్కడ ప్రవహిస్తుంది? అనంతపూర్ జిల్లాలో ప్రవహిస్తుంది. వేదావతి నదిని ఇంకేమని పిలుస్తారు? హగరి. వేదావతి నది చివరిగా ఎటువంటి నదిలో కలుస్తుంది? తుంగభద్రా నదిలో. గోస్తని నది. గోస్తని నది ఎక్కడ జన్మిస్తుంది? విశాఖ జిల్లా అనంతగిరి కొండల్లో బొర్రా గుహల్లో జన్మిస్తుంది. గోస్తని నది ఎక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది? భీమునిపట్నం వద్ద. గోస్తని నదిపై ఏ ప్రాజెక్ట్ నిర్మించబడుతోంది? Tatipudi reservoir project. Tatipudi project ఉద్దేశం ఏమిటి? విజయనగరం జిల్లాలో పదిహేను వేల ఎకరాలకు సాగునీరు, విశాఖ నగరానికి త్రాగునీరు. బొర్రా గుహలు ఏ నది క్రమక్షయ చర్య వల్ల ఏర్పడ్డాయి? గోస్తని నది. Please like, share and subscribe.